హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజైతే నేను మన video లో ఫంక్షన్ స్టైల్లో చేసుకునే సాంబార్ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. బిగినర్స్ అయినా బ్యాచిలర్స్ అయినా చాలా ఈజీగా చేసేస్తారనమాట. అంత టేస్టీగా కూడా ఉంటుంది. video ని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందన్నమాట. అంతకంటే ముందు మన ఛానల్ని subscribe చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ముందుగా మనము సాంబార్ని ఎలా చేసుకోవాలో video లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులోకి ఒక కప్పు అయితే కందిపప్పు తీసుకున్నాను అనమాట. నీట్గా వాష్ చేసుకొని ఇలా ఈ విధంగా నేనైతే ఒక గంట పాటు పప్పునైతే నానబెట్టుకున్నాను. ఫంక్షన్ వాళ్ళు చేసేటప్పుడు కూడా ఒక గంట పప్పు నానబెడతారనమాట. అప్పుడు తొందరగా పప్పు ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు మీడియం సైజ్ టొమాటోల్ని ఈ విధంగా కట్ చేసుకొని ముక్కలుగా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎందుకంటే మనకి ప్రెషర్ వచ్చినప్పుడు ఆ వాటర్ అంతా పైకి రాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి కొంచెం కలర్ కోసం అలాగే మనకి పసుపు చాలా మంచిదన్నమాట. పసుపు కూడా వేసుకొని దీన్ని మొత్తాన్ని ఒక స్పూన్ కానీ లేదంటే గరిటె కానీ తీసుకొని ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టుకొని విజిల్ పెట్టుకోవాలన్నమాట. విజిల్ పెట్టుకొని మూత గట్టిగా ప్రెస్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ కింద మంట పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో త్రీ టు ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకున్నాను అనమాట. ఇందులోకి వాటర్ పోసుకొని బాగా నానబెట్టుకోవాలి. మీకు టైం లేకపోతే ఇందులో వేడి నీళ్ళు కనుక పోసుకుంటే మనకి చింతపండు అనేది తొందరగా నానిపోతుంది అనమాట. ఈ విధంగా ఒక టెన్ మినిట్స్ చల్లనీళ్ళు పోసుకొని పక్కన పెట్టుకుంటే నానిపోతుంది. ఈలోపు మనకి త్రీ టు ఫోర్ విజిల్స్ అయితే వచ్చేస్తాయన్నమాట. మీరు పప్పును కనుక నానబెట్టుకోకపోతే ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ అయితే రానివ్వండి మీడియం ఫ్లేమ్ మీద. ఈ విధంగా పప్పును పక్కకు తీసేసుకొని కొంచెం కల్లుప్పు అయితే వేస్తున్నాను నేను. టేస్ట్కి సరిపడా కల్లుప్పు అలాగే కొంచెం కారం అయితే వేస్తున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఈ విధంగా ఒక పప్పు గుత్తి కానీ లేదంటే స్మాషర్ కానీ లేదంటే మీ దగ్గర విస్కర్ ఉంటే విస్కర్తో అయినా మెత్తగా మ్యాష్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ సీక్రెట్ ఇదే అనమాట. దీన్ని అంతా మనకి వాళ్ళు మెత్తగా మ్యాష్ చేసేస్తారనమాట. పెద్ద కవ్వం ఒకటి పెట్టుకొని ఈ విధంగా మనము మెత్తగా ఉడికి మనం ఎంత మెత్తగా ఉడికించుకుంటే పప్పు అంత తొందరగా మ్యాష్ అయిపోతుంది. చూడండి, ఇలా మ్యాష్ చేసుకోవాలి. నేను కారం తక్కువ వేసాను, మీరు కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు చూడండి చక్కగా నానిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఇలా స్క్వీజ్ చేసుకొని చింతరసం మొత్తం తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను video లో చూపిస్తున్న విధంగా స్క్వీజ్ చేసుకున్న తర్వాత ఈ చింతరసాన్ని అంతా మనము ఈ పప్పులో వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఆ తొక్కలేమీ పడకుండా చెయ్యి అడ్డు పెట్టుకొని ఈ విధంగా మొత్తం చింతరసాన్ని పప్పులోకి అయితే వేసేస్తున్నాను. ఈ విధంగా వేసారంటే మనకి తినేటప్పుడు ఆ తొక్కలు అనేవి తగలకుండా ఉంటాయన్నమాట. చూడండి, ఇలా గట్టిగా పిండేసుకొని పక్కన పెట్టేసుకోవడమేనమాట. ఇప్పుడు దీన్ని మొత్తం మళ్ళీ ఒకసారి అలా మిక్స్ చేసుకొని దీన్ని ఒక పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము పోపు పెట్టుకోవడానికి స్టవ్ పైన ఒక ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసాను. తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలన్నమాట. ఇవి కూడా బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిర్చి అనమాట. ఎండుమిర్చి కంపల్సరీగా వేసుకోవాలన్నమాట పప్పుచారులో, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా నాలుగు ముక్కలు చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకే మనం సన్నగా పొడవుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. వీటిని పెద్దగా ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, మనకి మామూలుగా లైట్గా సాట్ చేసుకుంటే సరిపోతుంది. మామూలుగా కర్రీస్లో అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటాం కదా, అలా కాకుండా మామూలుగా లైట్గా ఊరికే అట్లా ఫ్రై అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మన దగ్గర ఇంట్లో ఏ కూరగాయలు అవైలబుల్గా ఉంటే అవి వేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ వంకాయ, అలాగే మునక్కాయ, అలాగే బెండకాయ వేసాను. మీరు సొరకాయ, క్యారెట్, ఆలు ఏదున్నా వేసుకోవచ్చు అనమాట. మనకి సాంబార్కి ఏ ఉన్నా కానీ వేసుకోవచ్చు. సాంబార్ ఉల్లిపాయలు ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తాన్ని వీటన్నిటిని నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను video లో చూపిస్తున్న విధంగా మిక్స్ చేసుకుంటే ఏమంటే మనకి బెండకాయలో కొంచెం జిగురు ఉంటుంది కదా, అది పోతుంది అనమాట ఆయిల్లో ఫ్రై అయితే. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని టూ మినిట్స్ తర్వాత మూత తీసి కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న పప్పు మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలి.
ఇలా పప్పు మొత్తం వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తగినన్ని నీళ్లు కూడా పోసుకోవాలన్నమాట. నీళ్లు కొంచెం ఎక్కువగా, కొంచెం పప్పు అనేది పల్చగా ఉండేటట్టు చూసుకుంటే మనకి ఈ కూరగాయ ముక్కలన్నీ అందులో ఉడకాలి కాబట్టి అప్పుడు కొంచెం చిక్కదనం వస్తుందన్నమాట. ఇక్కడ నేను video లో చూపిస్తున్నాను కదా, ఇంత పల్చగా అయితే మనకి సరిపోతుంది. ఇక్కడ టాప్ సీక్రెట్ ఏంటంటే వాళ్ళు వేసేది చిన్న బెల్లం ముక్క అనమాట. ఇలా బెల్లం ముక్క వేసుకున్నామంటే మనకి టేస్ట్ అనేది చా మొత్తం మారిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ అయితే చెక్ చేసుకొని పెట్టుకొని ఇలా మరిగించుకోవాలి. చాలామంది ఇలా మరిగించినమ్మటే స్టవ్ ఆఫ్ చేస్తారు. మామూలుగా పప్పుచారు రసం అయితే ఇలా ఆఫ్ చేసుకోవచ్చు. ఇందులో కూరగాయ ముక్కలు ఉంటాయి కాబట్టి మనం వీటన్నిటిని మొత్తం సిమ్లో పెట్టుకొని నీట్గా ఉడికించుకోవాలన్నమాట. లేదంటే మనకి పచ్చి పచ్చిగా ఉంటాయి కూరగాయలు. సాంబార్ మసాలా పొడి కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోండి. వంటలు చేసేవాళ్ళు మామూలుగా ఫంక్షన్స్లో అయితే ధనియాల పొడి ఖచ్చితంగా వేస్తారనమాట. ఇలా ధనియాల పొడి కూడా వేసుకొని ఇక్కడ చూడండి, నేను ఒక Fifteen to twenty minutes లో ఫ్లేమ్లో మరిగించాను అనమాట. మనకి కొంచెం పప్పు చారు అనేది కొంచెం కిందికి దిగింది కదా, ఇలా మనకి చక్కగా మునక్కాయ కలర్ కూడా మారిపోయింది. కూరగాయలన్నీ మనకి చక్కగా ఈ విధంగా ఉడికిపోయాయి కదా. అంతేనండి, మనకైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. video నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసుకొని ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. Bye bye.